నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ప్రజల్లోకి వెళ్లేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. గత కొంతకాలంగా తెలంగాణ రాష్ట్రాన్ని సౌత్లో ఒక గేట్వేగా భావించినటువంటి బీజేపీ ఖచ్చితంగా రాష్ట్రంలో అధికారం సొంతం చేసుకోవాలని ఒక లక్ష్యంగానే కొంత పావులు కదుపుతోంది. ఈ నేపథ్యంలో కొంత రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, మండలిలో జరగబోయే ఇప్పటికే నోటిఫికేషన్ కూడా వచ్చింది కాబట్టి ఎమ్మెల్సీలకి ఆ నియోజకవర్గాల్లో కూడా కొంత పక్కగా గెలవాలని వ్యూహాలు రచిస్తుంది. సో రాష్ట్రంలో రోజు రోజుకి బీజేపీ బలం పెంచుకునే ప్రయత్నాలను కూడా చేస్తుంది. సో ఇప్పుడు 2023లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 40 స్థానాలు గెలుచుకోవాలనే లక్ష్యంతో బరిలోకి దిగింది. టార్గెట్ 90గా చెప్పింది. కానీ చెప్పుకోదగ్గ స్థానాలు బీజేపీకి దక్కలేదు. ఎందుకంటే బండి సంజయ్ని మార్చేయటం, ఇవన్నీ అనేక కారణాలు. అంటే కిషన్ రెడ్డిని అధ్యక్ష పదవికి చేయటం, కొంత వేవ్ తగ్గటం, మరోవైపు బీఆర్ఎస్కి ప్రత్యామ్నాయంగా Congress పార్టీని అని కొంత ప్రజలు భావించటం, ఇవన్నీ అనేక ఫ్యాక్టర్స్ ఉన్నాయి. సో ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఆ ఎన్నికల్లో బీజేపీ 8 స్థానాలతో కొంత అక్కడ ఆగిపోయినటువంటి పరిస్థితి. అయితే తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అనూహ్యంగా ఒక్కసారిగా పార్టీ పుంజుకుంది, పార్లమెంటు వేవ్ నడిచింది. ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికల్లో బీజేపీ 5 నుంచి 6 స్థానాలతో గెలిచే అవకాశం ఉంటుందని చాలామంది రాజకీయ నిపుణులు కానీ బీజేపీ పార్టీ నమ్మినటువంటి నేపథ్యంలో బీజేపీ అనూహ్యంగా 8 స్థానాలు సాధించి ప్రజల మద్దతు తమ వైపు ఉందని ప్రూవ్ చేసుకుంది పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ. మరి Congress కి బీజేపీకి చెరో 8 స్థానాలు ఎంపీ సీట్లు గెలుచుకున్నటువంటి పరిస్థితి. దీంతో Congress పార్టీ అసెంబ్లీ ఎన్నికలకి, పార్లమెంట్ ఎన్నికలకి బీజేపీ వైపు ప్రజలు మొగ్గు చూపారన్నట్టుగా ఒక ముద్ర వేసుకుంది. అయితే అప్పటి నుంచి బీజేపీ ప్రజల్లోకి వెళ్లేందుకు గట్టిగా ప్రయత్నాలు చేస్తుంది తెలంగాణ. సో ఇతర పార్టీ కార్యకర్తలను కూడా పెద్దగా ఎత్తున బీజేపీలో చేర్చుకుంటోంది. త్వరలో రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా అత్యధిక స్థానాలు గెలవాలనే లక్ష్యంతో ముందుకెళ్తోంది. ఇక కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ల సారథ్యంలో బీజేపీ నేతలు జనాల్లోకి పార్టీని తీసుకెళ్లేందుకు తీవ్రస్థాయిలో శ్రమిస్తున్నారు. అయితే త్వరలో జరగబోయే శాసన మండలి, గ్రామ పంచాయతీ ఎన్నికల లక్ష్యం పెట్టుకుని ఇవాళ ముందుకెళ్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ పంచాయతీ ఎన్నికలు కానీ కొంచెం గ్రౌండ్ లెవెల్లో బీజేపీని స్ట్రెంగ్తన్ చేసుకునే ఒక అవకాశంగా బీజేపీ భావిస్తుంది. అంటే శాసన మండలిలో కూడా బలం పెంచుకునేలా కూడా బీజేపీ వ్యూహాలు కొంత ప్రణాళికలు రచిస్తుంది. త్వరలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు కూడా ఎన్నికలు జరగనున్నటువంటి నేపథ్యంలో ఈ స్థానాలను ఖచ్చితంగా కైవసం చేసుకునేందుకు పార్టీ నాయకులు, కార్యకర్తలను ఇప్పటి నుంచి సిద్ధం చేస్తుంది. ఇప్పటికే ఒక గ్రాడ్యుయేట్, 2 టీచర్ ఎమ్మెల్సీ సెగ్మెంట్లో కూడా బీజేపీ అభ్యర్థులను ప్రకటించినటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. సో ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వమైనా లేకుంటే ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రజల్లో ఉన్నటువంటి తీవ్ర వ్యతిరేకత ఉందనే ప్రచారం మొదలుపెట్టింది. అంటే Congress పార్టీకి వ్యతిరేకత ఉందనే ప్రచారం మొదలుపెట్టింది. కానీ ఇదే మంచి అవకాశం అని భావించినటువంటి బీజేపీ మంచి అవకాశాన్ని వదులుకోవద్దని పార్టీ కార్యకర్తలు నాయకులతో చెప్పుకుంటూ వస్తుంది బీజేపీ. 3 చోట్ల అభ్యర్థులను గెలిపించేలా కూడా సాయశక్తులు కొంత ఒడ్డుతోంది, కష్టపడాలని అధిష్టానం కోరుకుంటోంది రాష్ట్ర నాయకత్వానికి. అంతేకాకుండా వారం రోజుల్లో ప్రచార కమిటీలు, అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా బాధ్యతలను కొంత నియమించేందుకు కూడా కసరత్తు కూడా ప్రారంభించింది. అయితే ఇప్పుడు పార్టీ తరఫున ఇప్పటికే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఏవిఎన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి నరోత్తం రెడ్డి పేరు కొంత తెర మీదకి వస్తుంది. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ టీచర్ సెగ్మెంట్లో కొమరయ్య పేర్లను కూడా కొంత బీజేపీ ఇప్పటికే ఒక అంచనాకు వచ్చి ప్రకటించినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు అభ్యర్థులంతా తమ నియోజకవర్గ పరిధిలో ప్రచారం మొదలు పెట్టేందుకు సిద్ధమవుతూ ఉన్నారు ఇప్పటికే. సో ఇప్పుడు టీచరు గ్రాడ్యుయేట్స్తో కొంత సమావేశాలు నిర్వహించి కొంత మ్యాక్సిమం బీజేపీని పెనిట్రేట్ చేసే కార్యక్రమం బీజేపీ అధిష్టానం తీసుకుంటుంది ఈ ఎన్నికలకు సంబంధించి. సో ఇప్పటికే బీజేపీ అభ్యర్థుల విజయాల కోసం పలు కీలక నిర్ణయాలు, కీలక సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి బీజేపీ పార్టీ కిషన్ రెడ్డి అధ్యక్షతన ఎమ్మెల్సీ ఎన్నికలు కోఆర్డినేటర్లతో కూడా సమావేశం నిర్వహించి, అట్లాగే స్థానికంగా అనేక సమావేశాలు కూడా నిర్వహించి బండి సంజయ్, రాజ్యసభ సభ్యులు కె లక్ష్మణ్, అట్లాగే ఏవిఎన్ రెడ్డి, పార్టీ సంస్థాగత కార్యదర్శులు చంద్రశేఖర్ తివారీ, అట్లాగే కిషన్ రెడ్డి అందరూ కూడా కొంత మీటింగ్స్ నిర్వహించి స్పష్టంగా ఖచ్చితంగా గెలవాలనే ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు, వ్యూహాలు రచిస్తున్నారు. ఈ నేపథ్యంలో కొంత బలం పుంజుకొని భవిష్యత్ కార్యాచరణ కంటే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎదగాలంటారు చూసారా, అట్లా ఈ ఎన్నికలు ఖచ్చితంగా గెలిస్తే ఒక వేవ్ క్రియేట్ అవుతుంది. Congress పార్టీకి ఆల్టర్నేట్గా బీఆర్ఎస్ఏ కాదు బీజేపీ ఎదుగుతోంది తెలంగాణలో ఒక సంకేతాలు ఇచ్చినట్టుగా అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా దీని ఇంపాక్ట్ ఉంటుంది. స్థానిక అంటే ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ద్వారా స్థానిక సంస్థల్లో కూడా కొంత స్పష్టంగా ఒక మెజారిటీ, అట్లాగే బీజేపీకి ఒక వేవ్ క్రియేట్ అవుతుంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా కొట్టి తీరాలి అనే ఒక వ్యూహంతో ముందుకెళ్తున్నారు. మరి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీ గెలిస్తే సీన్ మారుతుంది, తెలంగాణలో రాజకీయ ముఖచిత్రం మారే అవకాశాలు ఉన్నట్టుగా కూడా బీజేపీ నమ్ముతుంది. మరి నిజంగానే సీన్ మారుతుందా లేదా అనేది మీరు కూడా మీ అభిప్రాయం కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.